Welcome back. కొన్ని అపశృతులు, మరికొన్ని అపప్రదలు, అనేకమైన రికార్డులు. ఈ ప్రకారం ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళా ఎంతో వైభవంగా ముగిసింది. ప్రపంచ ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఎంతో మందిని సనాతన ధర్మం వైపు మళ్లించింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి దేశ ఆర్థిక ప్రగతిలో తన మార్కెట్ ఏంటో ప్రపంచానికి చాటింది. విదేశీయులు కూడా గంగలో మునకలేసి పరవశించిపోయిన సుందరమైన దృశ్యాలను మన కుంభమేళా ఆవిష్కరించింది. కానీ కొందరు ప్రముఖ నేతలు అనుకునేవారు కూడా తమలోని మరుగుజ్జు పాత్రలను మరోసారి ప్రకటించుకున్నారు. అంతేకాదు, తాము ఎంతో అధికులమని, విజ్ఞానవంతులమని చెప్పుకునేందుకు తహతహలాడడం చర్చనీయాంశంగా మారింది.
నూట నలభై నాలుగేళ్ల కుంభమేళా అని ఎలా అంటారు? అదే పనిగా మళ్లీ నోరేసుకున్న మమత. మొన్న మృత్యుకుంభ అంటూ తెగనాడిన దీది. శుభం పలకరా పెళ్లి కొడుక అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడ చచ్చింది అన్నాడట వెనుకటికి ఒకడు. ప్రపంచమంతా కుంభమేళను ఎంతో ఘనంగా జరుపుకొని ఆనందంగా ముగింపు వేడుకలు కూడా చేసుకుంటుంటే ఆఖరి క్షణాన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తన మార్కు కుస్తీ తప్పు నైజాన్ని మాత్రం వదులుకోలేకపోయారు. అసలు హిందూ వేడుకలను నిందించడానికే వీరు అధికారంలోకి వచ్చారా అని కూడా అనిపిస్తుంటుంది. హిందువులు అంటే వీరికి అంత చులకన మరి. ఇటీవలే కుంభమేళను మృత్యుకుంభగా అభివర్ణించి సనాతన ధర్మ సాంప్రదాయవాదులను హర్ట్ చేసిన మమతా బెనర్జీ మరోసారి తనలోని బద్ద వ్యతిరేకిని బయటపెట్టుకోవడం విమర్శలకు దారితీస్తుంది. ఈ కుంభమేళను సనాతన ధర్మ సంస్థలు అలాగే విశ్వ హిందూ పరిషత్ వంటి సామాజిక సంస్థలు ఎంతో ప్రత్యేకమైందిగా పేర్కొన్నాయి. పన్నెండేళ్లకోసారి కుంభమేళా సహజమేనని, కానీ ఇది మాత్రం పన్నెండు కుంభమేళాల తర్వాత వచ్చిన అరుదైన కుంభమేళాగా అభివర్ణించాయి. ఇలాంటి కుంభమేళా ఘడియలు మళ్లీ ఏ ఒక్కరి జీవితంలోనూ చూడలేరంటూ పేర్కొన్నాయి. దీంతో సామాన్య హిందూ ప్రజలు, సనాతన ధర్మ శ్రేయోభిలాషులు కూడా మరింత పవిత్ర భావనతో పుణ్యస్నానాల్లో పాల్గొన్నారు. అదే సమయంలో విదేశీ భక్తులు సైతం మరింత ఎక్కువ సంఖ్యలో హాజరయ్యారు. ప్రపంచ ఆర్థిక సంస్థలు కూడా రంగులోకి దిగి ప్రయాగరాజ్లో జరుగుతున్న ఆర్థిక కార్యకలాపాలను స్టడీ సబ్జెక్టుగా తీసుకుని పరిశోధనలు పదునెక్కించాయి. ఇవన్నీ పాజిటివ్ అంశాలు. మరోవైపు కొన్ని అనుకోని ప్రమాదాలు సంభవించి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇలాంటి అపశృతులను మమతా బెనర్జీ లాంటి సీనియర్ నాయకులు అర్థం చేసుకోవాల్సింది పోయి తొందరపడి నోరు పారేసుకోవడం విమర్శలకు తావిచ్చింది. ప్రయాగరాజ్ కుంభమేళను మృత్యు కుంభమేళగా అభివర్ణించి అబాసు పాలైంది మమత. ఇటీవల మృత్యుకుంభగా అభివర్ణించిన మమత లేటెస్ట్గా నూట నలభై నాలుగేళ్ల వెనక ఉన్న శాస్త్రీయతను ప్రశ్నించింది. తనకు తెలిసినంత వరకు నూట నలభై నాలుగేళ్ల కుంభమేళ అనేది లేదని, ఉన్న కుంభమేళ ఒకటేనని, అది పన్నెండేళ్లకోసారి వస్తుందని తన సహజమైన ధోరణిలో ప్రెస్ మీట్ పెట్టి మరీ కామెంట్ చేసింది. ఆమె కామెంట్ చేసింది అనే కంటే తన అక్కసు వెలకక్కింది అనడం సరైందేమో అంటున్నారు సనాతన ధర్మ ప్రేమికులు. తన వ్యాఖ్యలు తప్పైతే సవరించాలని, అందుకు తానేమీ ఫీల్ కానని వ్యాఖ్యానించిన మమత కుంభమేళాలో ప్రాపర్గా ప్లానింగ్ లేకపోవడం వల్లే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని తన వ్యతిరేకతను మరోసారి ప్రదర్శించుకుంది. తొక్కిసలాటలో ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి తక్షణమే సాయం అందించాలని పనిలో పనిగా డిమాండ్ చేసింది.
హిందువుల్లో ఇప్పటికే నమ్మకం కోల్పోతున్న మమత ఇప్పటికీ తన వైఖరిని మార్చుకోవడం లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. హిందువులను, హిందువుల సెలబ్రేషన్స్ ను విమర్శించకపోతే ఇతరుల సానుభూతి పొందలేమన్న బలహీనతే మమత లాంటి వారిని రాజకీయాల్లో డ్రైవ్ చేస్తుందా అన్న ప్రశ్నలకు జవాబులు రావాల్సి ఉందంటున్నారు పరిశీలకులు. అంత హ్యాపీగా ఆనందంగా జరిగిన కుంభమేళ మీద ఈ దిక్కుమాలిన కామెంట్లు చేసి అనవసరంగా వ్యతిరేకత మూటగట్టుకోవాల్సిన అవసరం ఏముందో మమత లాంటి సీనియర్లే ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నూట నలభై నాలుగేళ్లు తప్పైనా ఒప్పైనా మమత జడ్జిమెంట్తో ఒరిగేదేమైనా ఉంటుందా? పన్నెండేళ్లకోసారి జరుపుకోవడం వరకు అందరూ అంగీకరించిన వాస్తవమే కదా. పన్నెండు ఉత్సవాల తర్వాత జరుపుకునేది ఎలాగైనా అరుదైందే అన్నది ఎవరు కామన్ సెన్స్ కైనా తట్టేదే కదా అంటున్నారు సనాతన ధర్మ ప్రేమికులు. మరోవైపు మమత చెబితే తప్ప యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తాను హామీ ఇచ్చిన ఆర్థిక సాయం అందజేయరా? ఇలా తమ కురుచనైన మనస్తత్వాన్ని ఇంకా ఎంతకాలం ప్రదర్శిస్తారంటున్నారు కుంభమేళా భక్తులు. మరోవైపు నలభై ఐదు రోజులు కుంభమేళాకు నలభై నుంచి నలభై ఐదు కోట్ల దాకా భక్తులు వస్తారని అంచనా వేసింది యోగి ప్రభుత్వం. కానీ మేళా పూర్తి అయ్యేసరికి పుణ్యస్నానాలు ఆచరించిన వారి సంఖ్య అరవై నాలుగు కోట్లకు చేరుకోవడం ఓ అనూహ్యమైన విజయంగా నిలుస్తోంది. ఇక కుంభమేళా ద్వారా జరిగిన బిజినెస్ను రఫ్గా అంచనా వేస్తే మూడు లక్షల కోట్లుగా పేర్కొంటున్నారు. ఇంత భారీ ఉత్సవం నిర్వహించినందుకు కనీసం ఒక్క మంచి మాట కూడా మాట్లాడడానికి మమత లాంటి నాయకులు ఇష్టపడడం లేదు. అయితే గతేడాది జరిగిన హజ్ యాత్రలో కొన్ని లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా హాజరయ్యారు. తీవ్రమైన వేడి కారణంగా పదమూడు వందల మందికి పైగా రాలిపోయారు. అలాంటి సమయంలో ఎవరూ కనీసం నోరు మెదపలేదు. అయితే వారు నోరు మెదపాలని కాదు, కానీ అనవసరంగా నోరు పారేసుకోవడమే సరైంది కాదంటున్నారు సనాతన ధర్మ ప్రేమికులు. కుంభమేళాలో అరవై మూడు కోట్లు దాటితే కొన్ని పదుల్లో మరణాలు సంభవించాయి. అందులోనూ కుట్ర కోణాలు బయటపడ్డాయి. ఇలాంటి వాటిని అర్థం చేసుకోకుండా ప్రతి అంశంలోనూ రాజకీయ కోణాలు వెదికే మమత లాంటి వారు కనీసం వచ్చే కుంభమేళా నాటికైనా తమ విజన్ సరిచేసుకోవాలనే వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.